హాయ్ అండి, అందరికీ నమస్కారం. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు ఉత్కృష్టమైన కాలంగా, కృష్ణపక్షం పితృదేవతల ఆరాధనకు అత్యంత ప్రీతికరమైన కాలంగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. భాద్రపద మాసంలోనే కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం కాబట్టి దీనిని పితృపక్షం అని పేరు. ఈ పక్షానికే మహాలయ పక్షం అని కూడా పేరు. ఈ పక్షం శుభకార్యాలకు పనికిరాదు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను నిర్వర్తించాలి. కుదరని పక్షంలో తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారు ఆ పక్షంలో వచ్చే అదే తిథి రోజు శ్రాద్ధం నిర్వర్తించాలి, లేదా ఒక మహాలయ అమావాస్యకైనా సరే చేసి తీరాలి. అసలు పితృతర్పణం శ్రాద్ధ కర్మలు చేయలేని వారు పెద్దల పేరు తలుచుకుంటూ బ్రాహ్మణులకు లేదా ఉచితమైన వ్యక్తులకు స్వయం పాకదానం ఇవ్వాలి. అయితే చాలామందికి స్వయం పాకం అంటే ఏమిటో తెలియదు. కొంతమందికి స్వయం పాకంలో ఏమేమి దానం ఇస్తే చాలా శుభప్రదము, ఏ ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయం కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో స్వయం పాకము అంటే ఏమిటి, స్వయం పాకంలో ఏ ఏ వస్తువులను ఇవ్వాలి, ముఖ్యంగా ఏ ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. స్వయం పాకంలో మర్చిపోయి కూడా కొన్ని వస్తువులను ఇవ్వకూడదు. ఆ వస్తువులు ఏ ఏ వస్తువులు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మనం స్వయం పాకదానం ఇచ్చేటప్పుడు ఆ స్వయం పాకంలో ఈ వస్తువులని కనుక పెడితే మనము వెయ్యి రెట్ల స్వయం పాకం ఎక్కువ ఇచ్చినట్టు ఫలితం వస్తుంది. ఆ మూడు వస్తువులు ఏవి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్వయం పాకము అంటే బ్రాహ్మణులకు వాళ్ళంతట వాళ్ళే వండుకునే ఆహారం, ఆ వంటకు సరిపడా సామాగ్రిని స్వయం పాకము అని పిలుస్తూ ఉంటారు. వాళ్ళు సొంతంగా పాకం సిద్ధం చేసుకోవడానికి కావలసినటువంటి వస్తువులు పాకము అంటే ఏదో కాదు, వంటం. ముఖ్యంగా బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వాలా అంటే బ్రాహ్మణులకైనా స్వయం పాకం ఇవ్వవచ్చు, లేదా హరిదాసులకు, లేకపోతే ఎవరైనా సాధువులు ఉంటే సాధువులకు ఇవ్వవచ్చు. లేకపోతే చాలా పేదవాళ్ళు, తిండి లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా సరే మీరు పితృదేవతల పేరిట స్వయం పాకం ఇవ్వవచ్చు. ఎప్పుడైనా సరే పుణ్యతిథుల్లో కూడా, అంటే ఏకాదశి రోజు కావచ్చు, శివరాత్రి రోజు కావచ్చు, లేదా ఏదైనా పర్వదినాల్లో మీరు స్వయం పాకం ఇవ్వవచ్చు. ఎందుకంటే ఆ రోజు వస్తువులని స్వయం పాకంగా ఇస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం లభిస్తుంది. స్వయం పాకం ఇవ్వాలనుకునేవారు ముందుగా ఒక తట్ట తీసుకోండి, లేదా ఒక సంచి, ఒక బ్యాగు లాంటిది, లేదా రాగి ఇత్తడి పళ్ళెం లాంటిది తీసుకొని అందులో అయినా సరే మీరు స్వయం పాకం ఇవ్వాలనుకునే వస్తువులను పెట్టుకోవచ్చు.
కానీ స్టీల్ ప్లేట్లో మాత్రం స్వయం పాకం ఇవ్వకూడదు. ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి ప్లేట్ లేదా తట్టను తీసుకొని ఆ తట్టలో మనం ఇచ్చే వస్తువులను పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చెప్పేటటువంటి ఏ వస్తువులన్నీ కూడా మీరు స్వయం పాకంలో దానమిస్తే చాలా మంచిదో. మొట్టమొదటిగా స్వయం పాకంలో పెట్టవలసిన వస్తువు బియ్యము. మీరు ఒక కేజీ బియ్యాన్ని తీసుకోండి. ఎందుకంటే ఆ రోజు మొత్తం ఒక బ్రాహ్మణుడు, ఆయన భార్య, వాళ్ళ పిల్లలు ఆ రోజు మొత్తం తినడానికి సరిపోయే వస్తువులను మాత్రమే స్వయం పాకం అని పిలుస్తూ ఉంటారు. ఏదో శాస్త్రానికి కొన్ని బియ్యం గింజలు వేసి ఇవ్వడం కాదు, ఒక కేజీ బియ్యాన్ని ఇవ్వాలి. కొంచెం బియ్యం ఇస్తే ఒక కుటుంబానికి సరిపోదు కనుక కనీసం ఒక కేజీ బియ్యం వేయండి. ఇంకా ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు, కానీ కేజీ కన్నా తక్కువ మాత్రం ఇవ్వకూడదు. ఆ బియ్యం కూడా మంచివి, మంచి బియ్యం ఇవ్వాలి. అంతేకాని పురుగులు పట్టిన బియ్యము, మనకు పనికిరాని బియ్యము ఇవ్వకూడదు. మెరుగైన సన్న బియ్యం ఇస్తే మంచిది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే కందిపప్పు. వాళ్ళు సాంబారు చేసుకోవడానికి ఒక అర కేజీ కందిపప్పును కూడా మీరు స్వయం పాకంలో పెట్టాలి, లేదా ఇతర పప్పులను కూడా స్వయం పాకంలో పెట్టవచ్చు. ఆ తర్వాత బెల్లం. చక్కగా ఒక బెల్లాన్ని కూడా స్వయం పాకంలో పెట్టండి. మీరు కుదిరితే పెద్ద బెల్లం కుందు ఇవ్వవచ్చు, లేదా దాంట్లో సగమైనా కూడా మీరు ఆ స్వయం పాకంలో పెట్టాలి. ఆ తర్వాత చింతపండును పెట్టాలి. చింతపండు ఒక కవర్లో వేసి ఆ స్వయం పాకంలో చక్కగా పెట్టుకోండి. తర్వాత వస్తువు గల్లులుప్పు. ఒక గల్లులుప్పు ప్యాకెట్ను అందులో పెట్టాలన్నమాట. ఇది చాలా శ్రేష్టమైనది. సముద్రంలో పుట్టినది కదా ఉప్పు. ఈ ఉప్పును కూడా ఒక ప్యాకెట్ అందులో పెట్టాలన్నమాట. ఉప్పు లేకుండా మనం ఏ వంటను కూడా చేసుకోలేం కదా. చాలామందికి ఉప్పును దానం ఇవ్వాలా ఇవ్వకూడదా అనే డౌట్ కూడా ఉంటుంది. ఉప్పు స్వయం పాకంలో దానం చేసినట్లయితే అప్పుల బాధలన్నీ కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. బ్రాహ్మణులకు ఉప్పు దానం చేయటం చాలా శుభప్రదం. మనం ఓన్లీ ఉప్పు ప్యాకెట్ను మాత్రమే ఇస్తే బ్రాహ్మణులు దానం తీసుకోరు, కానీ ఈ స్వయం పాకంతో పాటు ఇస్తే తప్పకుండా తీసుకుంటారు. ఆ తర్వాత నెయ్యిని కూడా స్వయం పాకంలో పెట్టాలి. ఒక చిన్న ప్యాకెట్ను పెడితే సరిపోతుంది. ఆ తర్వాత కారప్పొడి, అది కూడా ఒక పది రూపాయలతో ఒక ప్యాకెట్ వస్తుంది కదా, ఆ కారం పొడైనా సరే పెట్టవచ్చు, లేదా విడిగా పచ్చిమిరపకాయలు అయినా సరే పెట్టవచ్చు. సాంబార్ చేసుకోవాలంటే ఉప్పు పప్పు ఉంటే సరిపోదు కదా, కారం కూడా కావాలి. కాబట్టి కారపొడి అది కూడా టెన్ రూపీస్లో ఒక ప్యాకెట్ తీసుకుంటే సరిపోతుంది. కారపొడి అయినా సరే పెట్టవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా సరే పెట్టవచ్చు. కొంతమంది మిరపకాయలు పెట్టకూడదు అని చెప్తూ ఉంటారు. కారపొడి లేకపోతే చాలు ఎలా చేసుకుంటారు?
చెప్పండి? కనుక కారమైనా సరే లేదా పచ్చిమిరపకాయలు అయినా సరే పెట్టాలి. ఆ తర్వాత ఆవాలు కూడా పెట్టాలి. ఆవాలు కూడా ఒక చిన్న ప్యాకెట్ ఇవ్వడం చాలా శుభప్రదం. అలాగే పెసరపప్పును కూడా స్వయం పాకంలో ఇవ్వవచ్చు. ఆ తర్వాత కూరగాయలను కూడా పెట్టాలి. ఒక రోజు వండుకోవడానికి సరిపడా కూరగాయలు అంటే వెజిటేబుల్స్ కూడా ఇవ్వాలి అన్నమాట. ఏదో రెండు టమాటాలు, రెండు వంకాయలు, కాస్త కొత్తిమీర, కొన్ని బియ్యం వేసి ఇవ్వటం కాదు. మేము స్వయం పాకం ఇచ్చామండి అని చెప్పి మురిసిపోయినటువంటి మురిగిపోయినటువంటి పనికిరానటువంటి పప్పు ఇచ్చి దాన్ని వాళ్ళు తీసుకొని వంట చేసుకోకుండా పక్కకు పారేస్తే ఆ ఫలితం మీకు కానీ మీ పితృదేవతలకు కానీ ఉండదు. మీరు ఇచ్చే స్వయం పాకంలో వాళ్ళు తృప్తి పడాలి. అప్పుడే ఫలితం అనేది వస్తుంది. కనుక తాజాగా ఉన్నటువంటి కూరగాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి బియ్యము, పప్పు, నూనెను ఇవ్వాలి. నూనె అసలు మర్చిపోకూడదు. నూనె కూడా స్వయం పాకంలో పెట్టి ఇవ్వడం చాలా శుభప్రదం. కూరగాయల్లో కనీసం ఒక ఆరు టమాటోలు, అదేవిధంగా బీన్స్, క్యారెట్స్ ఒక నాలుగు క్యారెట్లు, ఆ తర్వాత ఆలుగడ్డలు, ఆకుకూరలు, ఇలాంటి కూరగాయలు దానం చేస్తే చాలా శుభప్రదం. ఆకుకూరలు కూడా మీరు దానం ఇవ్వండి. ఆ తర్వాత అరటి పండ్లు కూడా ఇవ్వాలి. ఒక అర డజన్ అరటి పండ్లు మహా అయితే ముప్పై రూపాయలు ఉంటాయి. అన్నం తిన్నాక చక్కగా అరటి పండ్లు తింటే చాలా శుభప్రదం. కనుక అరటి పండ్లను కూడా స్వయం పాకంలో పెట్టండి. అలాగే తాంబూలం కూడా స్వయం పాకంలో పెట్టాలి. అంటే ఆకులు, వక్కలు, ముఖ్యంగా దక్షిణ ఉండాలి. దక్షిణ అనేది మీకు తోచిన కాడికి ఇవ్వండి. పైన ఒక రూపాయి కాయిన్ను పెట్టి అలాగే ఆపిల్ని కానీ ఆరెంజ్ను కానీ రెండు పండ్లను కూడా మీరు ఆ స్వయం పాకంలో పెట్టడం చాలా శుభప్రదం. దీన్ని పూర్ణ తాంబూలం అని కూడా పిలుస్తుంటారు. దక్షిణ తాంబూలం అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని కూడా చక్కగా మీరు స్వయం పాకంలో పెట్టాలి. ఒక ముఖ్యమైన స్వయం పాకంలో పెట్టకూడనటువంటి అతి ముఖ్యమైన మూడు వస్తువులు కూడా ఉన్నాయి. అవి ఏమిటి అంటే ముందుగా ఉల్లిపాయలు. వీటిని ఎర్రగడ్డలు అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఎర్రగడ్డలను పిలువబడే ఉల్లిపాయను స్వయం పాకంలో పెట్టకూడదు. అదేవిధంగా వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ, దీన్ని కూడా స్వయం పాకంలో పెట్టడం మంచిది కాదు. బ్రాహ్మణులు వెల్లుల్లి, ఉల్లిపాయలు తినరు కాబట్టి వాటిని కూడా పెట్టకూడదు. అలాగే సున్నము, సున్నాన్ని స్వయం పాకంలో పెట్టి ఇవ్వడం అంత మంచిది కాదు. తాంబూలంలో ఆకు, వక్క, దక్షిణ, పండు మాత్రమే పెట్టాలి. సున్నం పెట్టకూడదు. ఏ వస్తువులను ఈ వస్తువులను బాగా గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు అంటే ఎర్రగడ్డ, వెల్లుల్లిపాయలు అంటే తెల్లగడ్డ, సున్నము. ఈ మూడు వస్తువులను మీరు స్వయం పాకంలో అసలు పెట్టకూడదు. అలాగే స్వయం పాకంలో తప్పకుండా పెట్టవలసినటువంటి మూడు వస్తువులు ఉన్నాయండి. వాటిల్లో మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే కొబ్బరికాయ. కొబ్బరికాయను మనం స్వయం పాకంలో పెట్టి దానం చేస్తే ఆ బ్రహ్మాండాన్నంతా దానం చేసినట్లే. ఈ కొబ్బరికాయ శివుడికి ప్రతిరూపం అన్నమాట. మనము చక్కగా స్వయం పాకంలో కొబ్బరికాయ పెట్టి దానమిస్తే ఈ బ్రహ్మాండాన్ని మొత్తం కూడా బ్రాహ్మణులకు దానం ఇచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. కొబ్బరికాయ చిన్నది అయినా కూడా ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇక తర్వాత గుమ్మడికాయ. మీకు దొరికితే తప్పకుండా గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. మహా అయితే గుమ్మడికాయ ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. కొంతమందికి ఇళ్ళ దగ్గరే ఈ గుమ్మడికాయలు కాస్తూ ఉంటాయి. ఈ గుమ్మడికాయను అయినా సరే దానం చేయవచ్చు. ఒక గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం చేయటం ద్వారా చాలా మంచిది. బ్రాహ్మణులకు చాలా ఇష్టమైనటువంటి వస్తువు గుమ్మడికాయ. ఇక చిట్ట చివరిగా స్వయం పాకంలో పెట్టవలసిన పెట్టవలసినటువంటి అతి ముఖ్యమైన వస్తువు. ఈ యొక్క వస్తువును మీరు స్వయం పాకంలో పెట్టినట్లయితే మీకు వెయ్యి రెట్ల దాన ఫలితం కలుగుతుంది. ఇక ఆ వస్తువు ఏమిటి అంటే తులసీదళము. శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ తులసీదళము. ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తులాభారంలో సత్యభామ ఎన్నో వజ్రాలు, వైడూర్యాలు, బంగారము, వెండి అన్నీ వేసి తూస్తుంది. కానీ శ్రీకృష్ణ పరమాత్మ కాస్త కూడా తగ్గడు. తులాభారంలో రుక్మిణీదేవి తులసీదళము వేయగానే శ్రీకృష్ణ పరమాత్ముడు చక్కగా ఆ తులాభారంలో తూగాడు. కృష్ణ పరమాత్మకు చాలా ప్రీతికరమైనది, శ్రీమన్నారాయణుడికి కూడా ప్రీతికరమైనది. సరి సమానంగా తూకంలో తులతూగినటువంటి వస్తువు ఈ తులసీదళం. మీరు పితృదేవతల పేరిట స్వయం పాకం దానం ఇవ్వవలసి వచ్చిన, అదేవిధంగా ఏకాదశి రోజు స్వయం పాకం దానం ఇవ్వవలసి వచ్చిన, శివరాత్రి రోజు స్వయం పాక దానం ఇవ్వవలసి వచ్చిన, ఏ రోజు మీరు స్వయం పాక దానం ఇవ్వవలసి వచ్చినా తప్పకుండా ఈ తులసి దళాన్ని ఆ స్వయం పాకంలో పెట్టి దానం చేయండి. అలా చేయటం ద్వారా సహస్ర ఫలితం అంటే వెయ్యి రెట్ల ఫలితం అనేది ఎక్కువగా మీకు వస్తుంది. అదేవిధంగా మీకు శక్తి ఉంటే పాలు కానీ పెరుగు కూడా మీరు బ్రాహ్మణులకు స్వయం పాకంలో పెట్టి దానం చేయవచ్చు. అలా చేసుకుంటే పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ తర్వాత ప్లేట్ వాళ్ళకే ఇచ్చేయాలా లేదా మనం తీసుకొని రావాలా అంటే మీకు కావాలంటే ప్లేట్ను తీసుకొని రావచ్చు. ఒక సంచిలో ఆ వస్తువులు వేసి ఇవ్వవచ్చు.
ఆ ప్లేట్ కూడా అవసరం లేదు, వాళ్ళకే ఇచ్చేస్తాను అంటే తృప్తిగా మీకు శక్తి ఉంటే తప్పకుండా దాన్ని కూడా బ్రాహ్మణులకు మీరు దానం చేయవచ్చు. ఇలా స్వయం పాకాన్ని ఇవ్వటం చాలా శుభప్రదం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.